పేద ప్రజల కష్టం చూడలేక వంద అంబులెన్స్ని ఫ్రీగా ఏర్పాటు చేశారట పవన్ కళ్యాణ్. చూసి మంత్రి రోజా షాక్ అవుతోంది. పవన్ కళ్యాణ్ గురించి వ్యతిరేకంగా చెప్పడంలో మంత్రి రోజా అందరికంటే ముందుంటారన్న సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు తాజాగా పవన్ కళ్యాణ్ భారీ ఎత్తున మరి విజయం సాధించాలని అందరూ కూడా గట్టిగా కోరుకుంటున్నారు. ఆయన మంచి మనసుకి, అలాగే ఆయన చేసే ప్రతి ఒక్క సేవకి ఆయనకి ఎంతో మంది ఫిదా అయిపోతూ ఉంటారు. ఈ నేపథ్యంలో తాజాగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పేద ప్రజల యొక్క ఆరోగ్యమే పరమావధిగా భావించి వాళ్ళ కోసం వంద అంబులెన్స్ని ఫ్రీగా ఏర్పాటు చేశారట. ఈ అంబులెన్స్లో తక్షణమే వాళ్ళకి వైద్యం అందించి మరి ఎంతో చక్కగా మందులను కూడా ఉచితంగా అందిస్తారని తెలుస్తోంది. సో ఈ అంబులెన్స్లో ఒక డాక్టర్ అలాగే ఒక నర్స్ కూడా ఉంటారని సమాచారం. ఫస్ట్ ఎయిడ్తో పాటు కొన్ని ప్రాథమిక చికిత్సలన్నీ కూడా అంబులెన్స్ ద్వారా నిర్వహిస్తారని, అలాగే ఏవైనా పెద్ద రకమైనటువంటి సమస్యలు ఉంటే దగ్గరలోనే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి పంపిస్తారని, సో వాటికి అంబులెన్స్ల ద్వారా విశేషమైన సేవ జరుగుతుందని చెప్తున్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చేసిన పని గురించి తెలుసుకుని సో అందరూ కూడా పొగడ్తలతో ముంచెత్తేస్తున్నారు. నిజంగా పవన్ కళ్యాణ్ భగవత్ స్వరూపమని, మరి పేదవాళ్ళ గుండె చప్పుడుకి మరి నిజంగా ప్రాణం పోస్తున్నారంటూ అందరూ చేతులెత్తి దండం పెడుతున్నారు. ఇక ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో మరి భారీగా ఖర్చు చేసి ఇవి అంబులెన్స్లకి సంబంధించిన ఏర్పాట్లు చేయడం అభినందనీయమని నారా చంద్రబాబు నాయుడు కూడా మెచ్చుకున్నారు. వంద అంబులెన్స్లు ఏర్పాటు చేసి ప్రజలకి ఉచితంగా వైద్యం అందించడమే పరమావధిగా, అది కూడా ఇంటి వద్ద వైద్యం అందించే ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయం అని మెచ్చుకున్నారట.